హాయ్ అండి, మన వంటింటి రుచుల స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి పెసరపప్పుతోన స్నాక్స్ రెసిపీ అండి. ఇంట్లో ఉండే పదార్థాలతోన చాలా ఈజీగా సులభంగా చేసుకోవచ్చండి. ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నారంటే మీరు వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. పిల్లలు ఎప్పుడన్నా స్నాక్స్ అడిగినప్పుడు మనం ఇలా చేసి పెట్టామంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో చెప్పండి.
ఒక కప్పు పెసరపప్పుని మూడు గంటల ముందే నానబెట్టి పెట్టానండి. వాటర్ తీసేసి ఇప్పుడు దీన్ని మిక్సీకి వేసుకుందాం మెత్తగా. ఇప్పుడు దీంట్లోకి మూడు పచ్చిమిరపకాయలు, నాలుగు వెల్లుల్లిపాయలు పొట్టు తీసి వేసుకోవాలి. వేసుకొని వన్ టేబుల్ స్పూను వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా వేసుకోవాలండి, ఎక్కువ వేయద్దు వాటరు. మిక్సీకి వేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకున్నాను మొత్తము. ఇప్పుడు దీంట్లోకి కొన్ని మసాలాలు వేసేసుకుందాము. రుచికి సరిపడా ఉప్పు, దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ వామనండి, చిటికెడు మిరియాల పొడి, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి, చిటికెడే. One spoon chilli flakes, one spoon కస్తూరి మెంతి. దీంట్లోకి మూడు నుంచి నాలుగు టీ స్పూన్ల నూనె వేసుకోవాలి, మంచి నూనె. మొత్తం దీంట్లో కలిసేలా కలుపుకున్నాము. మొత్తం ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి వన్ కప్పు గోధుమ పిండిని, చపాతీ పిండి వేసుకొని కలుపుకుందాము. నేను మొత్తం ఇలా కలుపుకోవాలి. నాకు ఒక కప్పు పెసరపప్పుకు రెండు కప్పుల పిండి పట్టిందండి, గోధుమ పిండి, చపాతీ పిండి. ఇవన్నీ మొత్తం ఇలా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టి పదిహేను నిమిషాలు, పది నుంచి పదిహేను నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో రెండు టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుంటా, వేసేసుకొని కలుపుకోవాలి. ఇదిగోండి, మొత్తం ఇలా కలిపి పెట్టుకోవాలి. మీరు నూనె స్థానంలో నెయ్యి కూడా వేసుకోవచ్చండి, మీ ఇష్టము. నేను నూనె వేసి చూపిస్తున్నాను. పదిహేను నిమిషాలు అయింది కదా, మూత తీసి ఒకసారి పిండిని చూసేసుకుందాము. పిండి మంచిగా నానిందండి. పిండి మొత్తం కలుపుకుందాము. పిండి మొత్తం కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనము పిండి చపాతీ ముద్దలాగా తీసుకోవాలండి. మనం చపాతీ ముద్దలకు ఎట్లా తీసుకుంటామో అట్లా. ఇవన్నీ మొత్తం ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక ముద్ద తీసుకొని మిగతా పిండిని సైడ్కి పెట్టేసుకున్నాము. ఇప్పుడు చపాతీ పీట తీసుకొని మనము ఒక ముద్ద చపాతీ ముద్దని పిండిలో ఇలా డిప్ చేసుకొని చపాతీలా వేసుకోవాలండి. ఇదిగోండి, మొత్తం చపాతీలా వేసుకున్నాం కదా. ఇదిగో ఎంత ఉంటే సెట్ అవుతుంది. ఇప్పుడు దీనిపైన మనం చేసుకునే క్రీమ్ వేసేసుకున్నాము. వేసుకొని మొత్తం చపాతీకి అంటేలా అంటించుకోవాలి.
అంటే ఇలా అంటించుకున్నాం కదా, దీనిపైన కొద్దిగా వట్టిపిండి వేసేసుకున్నాము. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి ఇలా క్లోజ్ చేయాలి. మొత్తం క్లోజ్ చేయొద్దండి, ఎందుకంటే ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా ఒకటి పైన ఒకటి క్లోజ్ చేయొద్దు, ఇట్లా మిడిల్లో క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసి మళ్ళీ దీనిపైన మనము తయారు చేసుకున్న క్రీమ్ ఉంది కదా, దాన్ని వేసేసుకుందాము. వేసుకొని మొత్తం అంటే ఇలా అంటించుకున్నాము. దీనిపైన కొద్దిగా వట్టిపిండి వేసుకుందాము. వేసుకేసుకొని ఇప్పుడు ఈ లాస్ట్ కార్నర్ ఉంటుంది కదా, దీన్ని ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇటు సైడ్ నుంచి దీన్ని ఇలా, ఇది ఫస్ట్ స్టెప్ ఇట్లా క్లోజ్ చేసుకుంటే. ఇప్పుడు మళ్ళీ దీన్ని చపాతీలా చేసుకుందాము. మళ్ళీ చపాతీలా వేసుకున్నాం కదా, మళ్ళీ దీనిపైన మళ్ళీ క్రీమ్ వేసుకోవాలి. ఇది సెకండ్ కోటు. ఫస్ట్ అలా వేసుకున్నాం కదా, దీన్ని కూడా అలానే మొత్తం ఇలా వేసుకున్నాం కదండి. మళ్ళీ దీనిపైన మళ్ళీ వట్టిపిండి వేసుకేసుకోవాలి. ఇలా వేసుకొని మళ్ళీ ఫస్ట్ మనం ఎలా వేసుకున్నామో అలానే ఇప్పుడు మళ్ళీ క్రీమ్ వేసుకోవాలి. కానీ ఈ సైడ్స్కి మాత్రం క్రీమ్ వేసుకోవద్దండి, మధ్యలో వేసుకోవాలి. ఇదిగో నేను చూపిస్తాను చూడండి, ఇలా మధ్యలో సైడ్లకు మాత్రము వేసుకోకండి, సైడ్లకు అంటించుకోవద్దు, వేసుకోవద్దు. ఇదిగోండి ఇలా. ఇప్పుడు మళ్ళీ వట్టి పిండి వేయాల్సిన అవసరం ఏం లేదండి, ఇలా క్లోజ్ చేసుకున్నాము. ఎందుకండి ఒక సైడ్ నుంచి ఇటు సైడ్ ఇలా క్లోజ్ చేసుకొని ఇలా స్టిక్ చేసుకోవాలి. ఎందుకంటే మొత్తం స్టిక్ అయ్యేటట్లు మొత్తము, లేకుంటే మనము కట్ చేసి నూనెలో వేపేటప్పుడు విడిపోతాయండి. సైడ్లకి ఇదంతా ఇలా నేను చూపించే విధంగా ఇలా అనుకోండి. ఇలా అనుకొని కొద్దిగా ఫ్రెష్ చేసుకున్నాము. ఇదిగోండి ఇలా కొద్దిగా ఫ్రెష్ చేసుకోవాలి. ఫ్రెష్ చేసుకొని మనం చాకు తీసుకొని కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇదిగోండి మొత్తం ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇదిగోండి ఇలా ఇట్లా మొత్తం ఇలా స్టిక్ అయి ఉంటే మనకు నూనెలో వేసినప్పుడు విడిపోవండి. ఇలా వేసుకొని దీన్ని వేరే ప్లేట్లో తీసుకుందాం. పిండి కూడా ఇదివరలాగానే వేసుకోవాలండి. ఇదిగోండి మొత్తం ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటి నూనెలో వేపుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు మనం చేసి పెట్టుకుని వేసేసుకున్నాము. మరీ హీట్ కావాల్సిన అవసరం లేదండి, నార్మల్ హీట్ అయితే సరిపోతుంది. ఎందుకంటే మనం మంచిగా స్టిక్ చేసుకుంటే ఇట్లా లేయర్ లేయర్గా విడిపోకుండా వస్తాయండి. మంచి స్టిక్ చేసుకోవాలి చేసుకునేటప్పుడే, ఎందుకంటే మంచిగా వస్తాయి.
స్టవ్ని లో టు మీడియం పెట్టి వేపుకుంటే మంచిగా వేగుతాయి.
వేగాయి కదా కొద్దిగా, వీటిని మరోవైపు తిప్పేసుకుందాము. పెట్టుకున్న బాండీలో ఎన్ని పడతాయో అన్నీ వేసి వేపుకోవాలి. ఇదిగోండి వేగిపోయాయి. ఇప్పుడు వీటిని మనం వేరే ప్లేట్లో తీసేసుకున్నాము. మిగతా వాటిని కూడా వేసి వేపుకుందామండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి.
ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పుతో healthy snacks రెడీ.